Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరిగింది. సో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్స్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, దీపావళి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన కొన్ని ఆఫర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ ఆఫర్స్ ఈ ఒక్కరోజు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నాం. అభ్యర్థులు చాలామంది అడగడం జరిగింది. సో అందుకే ఈ ఒక్కరోజు అయితే ఆఫర్స్ ఉంచుతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో మళ్ళీ వీటిని అయితే ఎక్స్టెండ్ చేయడం ఉండదు. సో కావాల్సిన వారు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ వీటికి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. దీనిలో భాగంగా మనం 12 మంత్స్కి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ టెస్ట్ సిరీస్ అనేటువంటిది జస్ట్ 299 రూపీస్కే అందించడం జరుగుతుంది. యాక్చువల్గా 600 రూపీస్ ఉండేటువంటి కోర్సు మనం 299 రూపీస్కే అందిస్తున్నాం. ఇది మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి క్వశ్చన్స్. దానికి సంబంధించిన టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. తెలుగు మీడియం అనేది 249 రూపీస్కి అందిస్తున్నాం. ఇంగ్లీష్ మీడియం 399 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. యాక్చువల్లీ ఇవి 600 రూపీస్ ఉండేటువంటి కోర్సెస్ ఇప్పుడు మనం 50% ఆఫర్స్తో అయితే అందించడం జరుగుతుంది. వీటికి సంబంధించి మేము టెస్ట్ సిరీస్ కూడా గతంలో కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ అనేది ఉచితంగా ఇస్తున్నాం. అండ్ అదేవిధంగా SI constable, forest beat officer సంబంధించిన కోర్సెస్ కూడా జస్ట్ 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. న్యూస్ పేపర్లో వచ్చే అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి త్వరలో 14,000 ఉద్యోగాలు అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల పోస్టులు భర్తీ చేస్తాం మంత్రి సీతక్క. గ్రేడ్ 1 సూపర్వైజర్లకు నియామక పత్రాలు అందజేత అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. కొత్త నోటిఫికేషన్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేసి మీరు ఏ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారనేది కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో త్వరలోనే 14,000 అంగన్వాడీ టీచర్లు కావచ్చు, హెల్పర్ల నియామకాలు చేపట్టబోతున్నామని మంత్రి సీతక్క తెలిపినట్లు చూడవచ్చు. శనివారం రాజేంద్రనగర్లో ఉన్నటువంటి టీజీఐఆర్డీ ప్రాంగణంలో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో మనకు ఇటీవల టీజీపీఎస్సీ నిర్వహించినటువంటి అంటే టీజీపీఎస్సీ ద్వారా ఎంపికైనటువంటి 181 మంది గ్రేడ్ 1 సూపర్వైజర్లకు మంత్రి సీతక్క కావచ్చు, అదేవిధంగా మహిళా కార్పొరేషన్ చైర్పర్సన్ అయినటువంటి శోభారాణి నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మీ ఉద్యోగ కలను సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం నెరవేర్చిందని తెలిపారు. ఒక్కో సూపర్వైజర్ కింద 25 అంగన్వాడీ కేంద్రాల పర్యవేక్షణ ఉంటుందని, ఎక్కడ చిన్న లోపం లేకుండా పర్యవేక్షించాలని చెప్పి సూచించినట్లు ఇక్కడ చూడవచ్చు. పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉందని చెప్పేసి చెప్పినట్టుగా ఇక్కడ చూడవచ్చు. త్వరలోనే ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి 14,000 పోస్టులతోటి నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి ప్రకటించడం జరిగింది. గతంలో కూడా మనకు చాలాసార్లు ఈ అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి ప్రకటించారు. గత 6 మంత్స్ నుంచి అయితే చూస్తున్నా, బట్ నోటిఫికేషన్స్ అయితే రావట్లేదు. ఇక్కడ ఈనాడులో కూడా ఇచ్చారు, త్వరలో 14,000 అంగన్వాడీ సిబ్బంది నియామకం అంటే ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో త్వరలో 14,000 అంగన్వాడీ టీచర్లు, సహాయకులు నియామకాలు చేపట్టనున్నట్లు సీతక్క తెలిపారు. సో శిశు సంక్షేమ శాఖలో టీజీపీఎస్సీ ద్వారా గ్రేడ్ 1 సూపర్వైజర్లుగా నియమితులైనటువంటి 181 మంది అభ్యర్థులకు మంత్రి శనివారం నియామక పత్రాలు అందజేసినట్లుగా ఇక్కడ చూడవచ్చు. ఇదే అప్డేట్ మనకు ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చింది. త్వరలో 14,000 అంగన్వాడీ టీచర్లు, హెల్పర్ల నియామకం మంత్రి సీతక్క అని చెప్పేసి మనకు అన్ని న్యూస్ పేపర్లో ఈ అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక 75,000 ఉద్యోగాల భర్తీ అంటూ చూడవచ్చు. హుజూర్ నగర్ మెగా జాబ్ మేళాలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ప్రభుత్వం ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడంపై కాంగ్రెస్ సర్కారు ప్రత్యేక శ్రద్ధ వహిస్తుందని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 70 నుంచి 75 వేల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసిందని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇక్కడ ప్రకటించినారు చూడవచ్చు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. ఒకరు 55,000 అంటారు, ఒకరు 60,000, ఒకరు 65,000, ఇప్పుడు 75,000 వరకు వచ్చింది. చూద్దాం మరి ఇది ఎంతవరకు తీసుకెళ్తారు. నోటిఫికేషన్లు అయితే లేవు, ప్రకటనలు మాత్రమే ఉంటున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మెగా జాబ్ మేళకు నిరుద్యోగుల వెల్లువ అంటూ చూడవచ్చు. హుజూర్ నగర్లో మనకు జాబ్ మేళ అయితే నిన్న ప్రారంభించడం జరిగింది ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో వేరే ప్రాంతాల్లో జాబ్ మేళలు ఉండడంతో నేటి జాబ్ మేళను అయితే అక్కడ వాయిదా వేస్తున్నట్టు చూడవచ్చు. మనకు సింగరేణి ఆధ్వర్యంలో చాలా ప్లేసెస్లో ఈ జాబ్ మేళాస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఈరోజు ఈ హుజూర్ నగర్లో జరిగేటువంటి జాబ్ మేళాను అయితే ఇక్కడ ఆపేస్తున్నట్టు చూడవచ్చు. ఇంకా సింగరేణి ఆధ్వర్యంలో కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో ఈ ఆయా డిస్టిక్ పరిధిలో అంటే ఉమ్మడి జిల్లాల పరిధిలో జాబ్ మేళాస్ అయితే కండక్ట్ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు మీరు ఒకసారి తెలుసుకొని వాటికి అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే ఉద్యమిస్తేనే ఉద్యోగాలు వస్తాయంటూ చూడవచ్చు. ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ ఇది నమస్తే తెలంగాణలో. సో రెండేళ్ళైనా కాంగ్రెస్ హామీలు తీర్చలే. సో రోడ్డెక్కితేనే సర్కార్ దిగొస్తుంది. ఆమరణ దీక్షలకు యువత సిద్ధం కావాలి. ఖాళీలను భర్తీ చేసేదాకా విశ్రమించవద్దు. సో నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణ సభలో ఎంపీ బీసీ నేత ఆర్ కృష్ణయ్య అంటూ చూడవచ్చు. నిరుద్యోగులతో ఆడుకోవద్దు అని చెప్పేసి ఇక్కడ నిరుద్యోగులు ఇక్కడ డిమాండ్ చేసినట్లు ఇక్కడ ఒక న్యూస్ అయితే మనకు నిన్నటి న్యూస్ పేపర్లో అయితే వచ్చింది. ఇదే మరొక అప్డేట్ కనుక చూసినట్లయితే జాబులు లేవు జేబులకే అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. సో నిరుద్యోగులను గాలికి వదిలేసి మూటల కోసం సీఎం మంత్రులు కొట్లాట అంటూ ఇక్కడ హరీష్ రావు మాట్లాడిన మాటలు చూడవచ్చు. యువతను నిలువునా ముంచినటువంటి కాంగ్రెస్, నిరుద్యోగులు దండుకట్టి కాంగ్రెస్ను ఓడించాలి. జూబ్లీ హిల్స్లో ఆ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్పాలి. రేవంత్ రాహుల్ గాంధీల కళ్ళు తెరిపించాలి. ఉద్యోగాలు ఇవ్వకుండా మద్యానికి నోటిఫికేషన్. సో నిరుద్యోగ బాకీ కార్డు ఆవిష్కరణలో హరీష్ రావు అంటూ ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్ అనమాట. సో నిరుద్యోగ బాకీ కార్డు అని చెప్పేసి దాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఆ సందర్భంగా మనకు హరీష్ రావు గారు ఇటువంటి కామెంట్ చేసినట్లయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు వెలుగు సక్సెస్లో కనుక చూసినట్లయితే భారత రాజ్యాంగ స్వభావం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. రాజ్యాంగానికి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటు రీసెంట్గా మనకు ఈ బెల్లో ప్రొబేషనరీ ఇంజనీరింగ్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో వాటికి సంబంధించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇంకా అదే కాకుండా మీకు ఈనాడు ప్రతిభలో కూడా రెగ్యులర్గా చాలా మంచి ఆర్టికల్స్ వస్తాయి. వాటిని మీరు డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉంటాయి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ విధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్ అయితే ఉంటాయి.
సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జయంత్ నార్లికర్కు విజ్ఞాన్ రత్న అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో మరణానంతరం ప్రకటించినటువంటి కేంద్రం. సో దేశ అత్యున్నత వైజ్ఞానిక పురస్కారమైనటువంటి, ఇది గుర్తుంచుకోవాలి, దేశ అత్యున్నత వైజ్ఞానిక పురస్కారమైనటువంటి విజ్ఞాన్ రత్న అవార్డుకు సుప్రసిద్ధ ఖగోళ భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి జయంత్ నార్లికర్ శనివారం దానికి ఎంపికైనట్లు చూడవచ్చు. ఆయనకు మరణానంతరం ఈ అవార్డు అయితే లభించడం జరిగింది. ఈయనకు సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే విశ్వ ఆవిర్భావానికి సంబంధించినటువంటి ఏదైతే మనకు బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం ఉంది కదా, నార్లికర్ దాన్ని తోసిపుచ్చడం జరిగిందనమాట. సో విశ్వం యావత్తు ఒకే గడిలో పెను విస్ఫోటనంతో ఆవిర్భవించినట్లుగా బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం చెబుతుండగా విశ్వం ఆద్యంతాలు లేదని నార్లికర్ ప్రతిపాదించినట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు. దాంతోపాటుగా ఇంకా మనకు ఎనిమిది మందికి విజ్ఞాన్ శ్రీ అవార్డ్స్ కూడా రావడం జరిగింది. సో ఇది కూడా గుర్తుంచుకోవాలి, 8 మందికి విజ్ఞాన్ శ్రీ అవార్డు రావడం జరిగింది. దీనిలో ఎవరెవరికి వచ్చింది అనేటువంటి వివరాలతో నేను వీలైతే ఒక షార్ట్ వీడియో చేస్తాను. సో నేను షార్ట్ వీడియోస్లో కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనేవి ఈ రోజు నుంచి స్టార్ట్ చేయబోతున్నాను. అంటే చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ ఉంటాయి, వాటికి సంబంధించి 2 to 3 మినిట్స్లో మీకు మన ఛానల్లో షార్ట్స్ రూపంలో పోస్ట్ చేస్తాను. డైలీ ఒక వీడియో వచ్చే విధంగా అయితే చూస్తాను. వాటిని మీరు కంపల్సరీ ఫాలో కండి. మనకి మరొక అవార్డు కూడా చూడవచ్చు, దిబ్యేందు దాస్కు శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గతంలో క్వశ్చన్ అడిగారు, ఈ శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు దేనికి ఇస్తారని చెప్పేసి కూడా అడిగారు అనమాట. జాగ్రత్తగా గుర్తుంచుకోండి ఈసారి ఎవరికి వచ్చింది అనేది. సో రాష్ట్రీయ విజ్ఞాన్ పురస్కార్ 2025 కింద ప్రతిష్టాత్మక శాంతి స్వరూప్ భట్నాగర్ పురస్కారానికి మనకు కోల్కతాలో ఉన్నటువంటి Indian Institute of Science and Education and Research రసాయన శాస్త్రాల విభాగానికి అసోసియేట్ ప్రొఫెసర్గా చేస్తున్నటువంటి ఈ దిబ్యేందు దాసు ఎంపికైనట్లే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ 3 అవార్డ్స్కి సంబంధించి ఉన్నాయి. ఈ 3 అవార్డ్స్ ఇక్కడ మనకి ఇది విజ్ఞాన్ రత్న అనేది 14 మందికి వచ్చింది. అదేవిధంగా టోటల్గా విజ్ఞాన్ శ్రీ 14 మందికి వచ్చింది. విజ్ఞాన్ రత్న వచ్చేసి మనకు నార్లికర్కి రావడం జరిగింది. అదేవిధంగా ఈ దిబ్యేందు దాస్కి వచ్చేసి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు వచ్చింది. వీటిని గుర్తుంచుకోండి. వీలైతే నేను దాని మీద ఒక షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. సో నేటి నుంచి ఆసియన్ శిఖరాగ్ర సదస్సు అంటూ చూడవచ్చు. సో ఆగ్నేయ ఆసియా దేశాల సంఘం, దీన్ని మనం ఆసియాన్ అని చెప్పేసి పిలుస్తాం. సో వార్షిక సర్వసభ్య సమావేశాలు ఆదివారం మనకి ఎక్కడ స్టార్ట్ అవుతున్నాయంటే కౌలాలంపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. మలేషియాలో ఉన్నటువంటి కౌలాలంపూర్లో ప్రారంభమవుతున్నాయి. ఈ వేదిక అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దీనిలో మనకి ఏదైతే 11వ దేశంగా చేరినటువంటి తూర్పు తైమూర్ దేశం 11వ సభ్య దేశంగా స్వాగతం పలుకుతుందన్నమాట. గుర్తుంచుకో, ఇప్పటివరకు 10 ఉండేది, దీనిలో ఇప్పుడు 11వ దేశంగా మనకు తూర్పు తైమూర్ అనేది చేరింది. ఇది కూడా ఇంపార్టెంట్. దీనిలో మనకు కూటమి భాగస్వామ్య దేశాలుగా మనకు Bharat, China, Japan, Australia, Russia, దక్షిణ కొరియా, అమెరికా లాంటి దేశాలు ఉన్నాయి. సో దీనిలో మరి భాగస్వామ్య దేశాలు కాకుండా ఆసియన్ సదస్సులో ఉన్నటువంటి 10 దేశాలు ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ త్రిశూల్ విన్యాసాలకు సిద్ధమైనటువంటి భారత్ అంటూ చూడవచ్చు. సో భారత త్రివిధ దళాలు ఉమ్మడిగా త్రిశూల్ విన్యాసాలు చేసేందుకు సిద్ధమవడంతో పాకిస్తాన్ అప్రమత్తమైనట్టు చూడవచ్చు. తమ గగనతలంలో ఆంక్షలు విధిస్తూ ఏదైతే విమాన సంస్థలు ఉంటాయో వాటికి సంబంధించి నోటంను జారీ చేసినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ త్రిశూల్ అనేటువంటిది ఏ దేశానికి సంబంధించిన విన్యాసాలు చేస్తారని చెప్పేసి అడగవచ్చు. ఇది మన భారత త్రివిధ దళాలు చేసేటువంటి ఉమ్మడి విన్యాసాల కింద గుర్తుంచుకోండి.
ఇక నెక్స్ట్ దూసుకొస్తున్నటువంటి మోంతా తుఫాన్ అంటూ చూడవచ్చు. 28, 29 తేదీల్లో తెలంగాణలో భారీ వర్షాలు, ఏపీలో రెడ్ అలర్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏపీ పైన ప్రభావం చూపుతున్నటువంటి ఏదైతే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనానికి సో మోంతా అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. ఇది గుర్తుంచుకోవాలి. తుఫాన్ల పేర్ల మీద కూడా క్వశ్చన్స్ అడుగుతారు. ఇక నెక్స్ట్ ఇకపై చిల్డ్రన్స్ బూకర్ ప్రైజ్ అంటూ చూడవచ్చు, బహుమతిగా 50,000 పౌండ్లు. సో ప్రతిష్టాత్మక అంతర్జాతీయ పురస్కారం బూకర్ ఇకపై పిల్లల ఏది సాహిత్యాన్ని కూడా అందిస్తారంట. సో ఈ విషయాన్ని మనకు బూకర్ ప్రైజ్ ఫౌండేషన్ శుక్రవారం వెల్లడించినట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. సో 2026కు సంబంధించిన నామినేషన్లు కూడా వీళ్ళు ఓపెన్ చేశారంటే 27 నుంచి ఈ బహుమతుల ప్రదానోత్సవం ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక నెక్స్ట్ మనకి వీక్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ ఒకసారి ఇక్కడ రివిజన్ చేసినట్లయితే, సో ఐక్యరాజ్య సమితి 2025 అక్టోబర్ 22 మనకు ఈ global forest resource assessment 2025 నివేదికనైతే release చేసింది. సో దీని ప్రకారం మనకు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అటవీ విస్తీర్ణంలో భారత్ 9వ స్థానంలో ఉంది. విస్తీర్ణం పరంగా 9వ స్థానం. సో వార్షిక అటవీ విస్తీర్ణం వృద్ధిలో చూసుకుంటే 3వ స్థానం. సో వృద్ధి అంటే లాస్ట్ ఇయర్కి ఇయర్ కంపేర్ చేస్తారు. సో ఓవరాల్గా ఇది విస్తీర్ణం అంటే టోటల్గా ఉన్నటువంటి అడవుల యొక్క విస్తీర్ణం అనమాట. అట్లా చూసుకుంటే 9వ ప్లేస్, వృద్ధి పరంగా చూసుకుంటే 3వ స్థానంలో ఉంది. 2024 మన దేశం 10వ స్థానంలో ఉండేది, ఇప్పుడు 9వ స్థానం విస్తీర్ణం పరంగా. అదేవిధంగా వార్షిక వృద్ధిలో చైనా, రష్యా తర్వాత మన భారతదేశం ఉందన్నమాట. ఫస్ట్ మూడు ఇవి, ఇది గుర్తుంచుకోవాలి, ఇంపార్టెంట్, అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇంకా అదే కాకుండా నెక్స్ట్ మనకు హెన్లీ అండ్ పార్ట్నర్స్ సంయుక్తంగా 2025 global investment risk and resilience index అనేటువంటి రిలీజ్ చేసింది. దీనిలో మనకి ఏంటంటే ఆర్థిక, భౌగోళిక, రాజకీయ, పర్యావరణ అనిశ్చితులను తట్టుకొని పుంజుకునేటువంటి సామర్థ్యం ఆధారంగా 226 దేశాలకు ర్యాంకులు అయితే ఇచ్చిందనమాట. సో దీనిలో మన భారత్ యొక్క ర్యాంక్ కనుక చూస్తే 155వ ప్లేస్లో ఉందంట. మన భారత్ యొక్క ప్లేస్ గుర్తుంచుకోండి, అది దేనికి సంబంధించిన ఇండెక్స్ అనేది గుర్తుంచుకుంటే సరిపోతుంది. కానీ నెక్స్ట్ విక్రమ్ సారాభాయ్తో కలిసి భారత అంతరిక్ష కార్యక్రమానికి పునాది వేసినటువంటి ప్రముఖ శాస్త్రవేత్త ఏక్నాథ్ వసంత్ చిట్నీస్ అనేటువంటి వ్యక్తి మహారాష్ట్రలో మనకు రీసెంట్గా చనిపోవడం జరిగింది అనమాట. పేరు గుర్తుంచుకోండి. అదేవిధంగా యాంటీ సబ్మెరైన్ యుద్ధ నౌక అయినటువంటి మహి, దీనికి సంబంధించి మనం ఆల్రెడీ 2 డేస్ బ్యాక్ కూడా చూసాం. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దీపావళి సందర్భంగా ఇచ్చినటువంటి ఆఫర్స్ ఈ రోజుతోటి మనం క్లోజ్ చేయబోతున్నాం. ఈ ప్రైజే ఉంటాయి ఈ ఒక్క రోజు. రేపటి నుంచి వీటి యొక్క ప్రైస్ అయితే మినిమం 50% పెరగబోతున్నాయి. 12 months current affair test series అనేది జస్ట్ 299 రూపీస్కి అందిస్తున్నాం. దానిలో మీకు తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ టెక్స్ట్ రూపంలో ప్రతి దానికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ప్రతి మంత్కు టాప్ 100 బిట్స్ తీసి మనము అంటే 12 మంత్స్కు 1200 టెస్ట్ క్వశ్చన్స్ అయితే మీకు కవర్ కాబోతున్నాయి. ఇక గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించినటువంటి తెలుగు మీడియం అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించిన సపరేట్ కోర్స్ అయితే ఉన్నాయి. ఇవి కూడా 50% ఆఫర్స్ తోటి 249, 399కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా SI, constable, forest beat officer ఉద్యోగాలకు సంబంధించి 149 రూపీస్కి అందించడం జరుగుతుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. Thanks for watching.